బోలో గణేష్ మహారాజ్ కి. చూస్తున్నారు కదా ఉత్సాహం మన దోస్తాని యూత్ సంబంధించినటువంటిది. ఈసారి ఎప్పుడు గణేష్ హైలైట్ పెడుతుండే, ఈసారి గణేష్ మండపాన్ని ఏకంగా ఒక గుడినే క్రియేట్ చేసిరు. ఈ గుడి ఎందుకు క్రియేట్ చేయాల్సి వచ్చింది, ఈ ఆలోచన ప్రతి మండపానికి ఒక స్టోరీ ఉంటుంది. ఆ మండపం వెనుకున్న స్టోరీ ఇప్పుడు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ముందుగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే ఈసారి షాద్నగర్ లో ఉన్న గణేష్ మండపాల్లో ఇది ఒక టాప్ గణేష్ మండపంగా ఈసారి అందరు గుర్తించారు. చాలా మంది ఎక్కడెక్కడ నుంచో వస్తా ఉన్నారు. ఎట్లా అనిపిస్తుంది?
చాలా చాలా ఆనందంగా ఉందన్న. ఎవ్రీ ఇయర్ లాగానే కాకుండా ప్రతి ప్రతి ఇయర్ ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో వద్దామని ఈసారి శబరిమల థీమ్ చూస్ చేసుకున్నాము. మెయిన్ రీజన్ వచ్చేసి ఇప్పుడు మనకి శబరిలో మహిళలకి అలో ఉండదు కదా చూడడానికి, సో వాళ్ళకి కూడా అలాంటి ఎక్స్పీరియన్స్ ఉండాలి అని చెప్పి ఈ కాన్సెప్ట్ చేసినామన్న. సో అందరు చాలా ఆ, మెచ్చుకుంటున్నారు, చాలా బాగా చేశారు, చాలా ఇష్టంతో వస్తున్నారు. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు సాటిస్ఫైడ్ అయిపోతున్నారు, చాలా బాగా చేశారు, సేమ్ శబరికి వచ్చినట్టే ఉంది, అదే ఫీల్ మాకు అనిపిస్తుంది అని చెప్తున్నారు.
అంటే ఎట్లా దీని డిజైన్ ప్లానింగ్ అని అప్పటికప్పుడు అనుకున్నదా లేక ముందు నుంచే ప్లాన్ చేసేదా?
లేదన్న, మేము లాస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి దీని గురించి రీసెర్చ్ చేసిండన్న. మేము ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ మెంబర్స్ని అడిగినాం, ఫిలిం నగర్ చుట్టూ తిరిగినాం, అందరినీ కనుక్కున్నాం. సో ఫైనల్గా మళ్ళీ మాకు మా చెన్నై అనే ఒక ఆయనని తీసుకొచ్చిండు. ఆయననే ఫిలిం నగర్లో సెట్ చేస్తాడన్న మన మూవీ షూట్స్ అవన్నీ. వాళ్ళే వాళ్ళ టీం వచ్చింది, ఒక ఫిఫ్టీన్ మెంబర్స్, వన్ వీక్ కలిసి చేసినారన్న మొత్తం.
అయితే శబరిమల టెంపుల్ కు ఈ టెంపుల్ కొంచెం డిఫరెన్సెస్ ఉన్నాయని తెలిసింది. ఏంది ఆ డిఫరెన్సెస్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఏం ఏమున్నాయి ఆ డిఫరెన్సెస్?
అంటే ఇప్పుడు శబరిమలలో ఎయిటీన్ స్టెప్స్ ఉంటాయి కదన్న, మేము ఫస్ట్ ఎయిటీన్ స్టెప్సే అనుకున్నాం, కానీ ఆ, ఆ పవిత్రతను అది మనమే కాపాడుకోవాలనుకుని ఒక స్టెప్ యాడ్ చేసినాం అన్న. అక్కడ అందరికి అలో ఉండదు కదా, ఓన్లీ మాల వేసుకున్న వాళ్ళు వాళ్ళే వెళ్తారు. అలాంటి పవిత్రత మనమే కాపాడుకోవాలి, మనమే చూసుకోవాలని చెప్పి ఒక స్టెప్ యాడ్ చేసినాం, నైన్టీన్ పెట్టి.
ఇంకా అదొకటేనా, ఇంకేమైనా ఉన్నాయా?
అంతే అన్న, మిగతాదంతా సేమ్. అంటే పైన వేరే గోపురాలు ఉంటాయి, ఇక్కడ ప్లేస్ లేక అది చేయలేదు, ఉట్టి శబ అయ్యప్పది ఒక్కటే పెట్టినాం.
ఈ ప్లేస్ కొంచెం ఏమైనా చిన్నగా అయిందని ఏమైనా ఫీల్ అయ్యారా? లేక ఒకవేళ ప్లేస్ పెద్దగా ఉండుంటే ఇంకా బాగుండేదా?
ప్లేస్ పెద్ద ఉంటే మొత్తం దింపేస్తుండే అన్న. యాక్చువల్లీ ఇక్కడ ప్లాన్ చేసిండే అన్న, అక్కడ సెంటరింగ్ ఇబ్బంది ఉంది కాబట్టి మళ్ళీ రోడ్డు మీదకి వచ్చినాం.
ఓకే, అంటే యాజ్ it is replica అని అయితే ఇక్కడ కనిపిస్తా ఉన్నది.
ఉమ్.
నిజంగా మీరు అన్నట్టు శబరిమలలో మహిళలకు ప్రవేశం ఉండదు.
అవును.
అందరూ టీవీలో చూసుంటారు, ఫొటోస్లో చూసుంటారు, కానీ ఆ లైవ్ ఎక్స్పీరియన్స్ అనేది ఇప్పుడు మీ ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది.
ఉమ్.
దాన్ని ఇక్కడికి వచ్చిన మహిళలు కానీ మహిళా భక్తులు వాళ్ళు ఏమంటా ఉన్నారు?
అవును. వాళ్ళు చాలా సంతో వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. మీ వల్ల మేము అదే సేమ్ అయ్యప్ప అయ్యప్ప దర్శనం మన వినాయకుని రూపంలో చేసుకుంటున్నామని చాలా ఆనందంగా ఉన్నారు.
ఆ గణేష్ కూడా చాలా యాజ్ it is ఉన్నట్టు తయారు చేయించారు, అది కూడా ఆర్డర్ ఇచ్చారు.
అది మేము ధూల్పేటకి వెళ్ళి ఫోటో చూపించి చేయించుకున్నాం అన్న, ఆర్డర్ ఇచ్చినాం.
వాళ్ళు చేసి ఇచ్చినారు.
ఇప్పుడు ఆ మలయాళంలో రాయడానికి కూడా ఏంది రీజన్?
సేమ్ అక్కడ ఎలా ఉందో అదే దాన్ని రెప్లికా అని చెప్పినాం కదా, సేమ్ ఎవ్రీథింగ్ దానిలాగానే చేసినాం. శబరి యూట్యూబ్లో వీడియోస్ చూసి, యూట్యూబ్లో ఫొటోస్ చూసి, అన్ని చూసి సేమ్ మాకు అది ఎలా ఉందో అది కావాలని చెప్పి కూర్చొని చేయించుకున్నాం అన్న. మొత్తం దేంట్లో కాంప్రమైజ్ కాలేదు, ప్రతి ఒక్కటి ఇంచ్ టు ఇంచ్. వాళ్ళు వాళ్ళు మాకు కూడా వాళ్ళు చాలా బాగా సహకరించారు, చాలా బాగా హెల్ప్ చేసినారు.
మీరే మీకు ఎట్లా అనిపిస్తుంది? మొత్తానికి సెట్ మొత్తం అంత సెట్టింగ్ ఉంది, మొత్తం షాద్నగర్లో పెద్ద సెట్ సెట్ చేసింది అనమాట.
ఫైనల్గా ఎప్పుడైనా మేము ప్రతిసారి ఏదో ఒకటి ఇంపాక్ట్ క్రియేట్ చేయాలి, ఏదో ఒకటి తెలియాలి ప్ర- అందరికీ. మేము ఇక్కడ ఒకటి ఉంది, స్టార్టింగ్ నుంచి అయినా మేము ట్రై చేస్తుండే. ఈ కొన్ని ఇయర్స్ నుంచి మేము ఏం చేసినా కరెక్ట్ ఇంపాక్ట్ అవుతుంది, ప- అందరికి తెలుస్తుంది. ఈసారి ఏదైనా కొత్తగా క్రియేట్ చేయాలి, ఎవరు చేయనట్టు చేయాలని ఆలోచించినాం. లాస్ట్కి శబరి థీమ్ చేసుకొని సక్సెస్ చాలా అయింది. ఎక్కడ నుంచో వేరే వేరే స్టేట్ నుంచి వస్తున్నారు, అందరూ చాలా సాటిస్ఫై అవుతున్నారు.
మీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పండి? నార్మల్గా దోస్తాని యూత్ అంటే గణేష్ ఆగమన్కి ఆ ట్రెండ్ మీరే స్టార్ట్ చేసారు షాద్నగర్లో, అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు మొత్తానికి ఒక శబరిమల సెట్నే దించారు, మీకు ఎట్లా ఎట్లా ఉంది?
యాక్చువల్గా గణేష్లు అంటే షాద్నగర్లో మెయిన్గా కొన్ని రోడ్డు, కొన్ని గంజి, కాలేజ్ రోడ్ ఇట్లనే ఉంటుండే. అందరు జనాలు ఇక్కడ కూడా రావాలి, ఇక్కడ కూడా ఒకటి ఉంది, వీళ్ళు ఏదో చేస్తున్నారని క్రియేట్ చేయాలని ట్రై చేస్తుండే. ఆగమన్ అని ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చినాం, అది కూడా కొంచెం బెనిఫిట్ అయింది. ఇంకా ఈసారి ఇంకా అందరు రావాలి అని చెప్పి ట్రై చేసి శబరిమల థీమ్ అనుకున్నాం, చాలా సక్సెస్ఫుల్ అయింది. సిటీ హైదరాబాద్ నుంచి వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా జనాలు వస్తున్నారు. చాలామంది వచ్చి వాళ్ళ హ్యాపీనెస్ షేర్ చేసుకుంటున్నారు. ఇంకా మాకు చాలా ఆనందంగా ఉంది. నెక్స్ట్ ఇయర్స్ కూడా మేము ఇంకా డిఫరెంట్గా వస్తాం, ఇంకా కొంచెం క్రౌడ్ని పుల్ చేయడానికి ట్రై చేస్తాం.
అంటే ఇప్పుడు నార్మల్గా అంతకుముందు గణేష్ పెట్టినప్పుడు కొంచెం విజిటర్స్ తక్కువ ఉంటుండే, ఎందుకంటే ఇది జిహెచ్ఆర్ గ్రౌండ్ వెనక అనేది మీరు జిహెచ్ఆర్ కా రాజా అని చెప్పి కూడా క్యాంపెయిన్ చేసిర్రు, అయినప్పుడు కొంచెం విజిటర్స్ తక్కువ ఉండే. ఇప్పుడు మాత్రం మీరు ఏం చెప్పకపోయినా మీరు నార్మల్గా ఉన్నా కూడా జనాలు వస్తా ఉన్నారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది అన్న. బేసిక్గా సక్సెస్ అనేది నేను కానీ ఇక్కడ మిత్రులు కానీ చెప్పడం కంటే ఒక భక్తుడు, అయ్యప్ప స్వామి భక్తుడు జనగాం నుంచి వచ్చిండు. ఆయన యొక్క స్వభావం అసలు మాటలలో చెప్పలేకపోతున్నాడు. మీరు నాకు చాలా మంచి అనుభూతిని కలిగించారు, ఇక్కడ చాలా భారీ సెట్ మంచి అనుభూతిని పెట్టినారు అనేసి అక్కడే మాకు అర్థమైంది మేము సక్సెస్ అయినామని.
ఆయనకి ఎట్లా రీచ్ అయింది ఇది?
ఇన్స్టాగ్రామ్ నుంచి. ఆ, హ- నిన్న నైట్ కూడా బేగం బజార్ నుంచి వచ్చారు. అట్లా వే- వేరే వేరే లొకేషన్స్ నుంచి వస్తున్నారు. ఇంకా అక్కడే అర్థమైపోయింది మేము సక్సెస్ అని.
ఎట్లా ఉంది మీకు, ఎట్లా అనిపించింది అది? అంటే అంత అంత దూరం నుంచి వస్తా ఉన్నారు కదా భక్తులు, అంటే నార్మల్గా షాద్ నగర్ క్రౌడ్ ను మీరు పుల్ చేద్దాం అనుకున్నారు, కానీ వేరే ప్లేస్ నుంచి కూడా రావడం మీకు ఎట్లా ఉంటుంది?
అదే అన్న, బేసిక్గా ఇప్పుడు బబ్లు చెప్పినట్టు ఇంతకుముందు షాద్నగర్లో గణేష్లు అంటే కాలేజ్ రోడ్ గంజి ఇవే ఉంటుండే, ఇవే చేస్తుండే. మ- మన దగ్గరికి రావాలంటే ఆలోచిస్తారు, ఆ గల్లీలో ఏముంటది ఏముంటది, చిన్నది పెడతారు అది.